హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
బాలయ్య బాబు హీరోగా puri jagannath దర్శకత్వంలో సినిమా అనగానే సినిమా ఇండస్ట్రీయే కాదు, సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ప్రేక్షకుడు ఇదేం కాంబినేషన్ రా బాబు అనుకున్నారు. అందరూ ఇంకా అదే భ్రమలో ఉన్నారు. కానీ అందరి భ్రమలు తొలగిస్తూ మార్చి 9న ముహూర్తం చేసి దిగ్విజయంగా మొదటి షెడ్యూల్ పూర్తి చేశారు. మొదటి షెడ్యూల్ పూర్తయ్యాక puri jagannath బాలయ్య బాబును మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. బాలయ్య బాబుతో పనిచేస్తే ఒకలా ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేశాడు పూరి, కానీ పూర్తి భిన్నమైన అనుభవం ఎదురైంది అని చెప్పాడు. బాలయ్య పంక్చువాలిటీ, ఆయన ఎనర్జీ చూస్తే దిమ్మ తిరిగిపోయింది. ఉదయాన్నే 6:30కే సెట్స్కి వస్తాడు, మేకప్ వేసుకుని రెడీ అయి ఉంటాడు. బహుశా సీనియర్ ఎన్టీఆర్ తాలూకు క్రమశిక్షణ వారసత్వంగా వచ్చి ఉంటుంది అని పూరి బాలయ్య క్వాలిటీస్ ఇవే అని బల్లగుద్ది మరీ చెప్పాడు. puri jagannath బాలయ్య అభిమానులకు ప్రామిస్ చేశాడు. బాలయ్య ఇప్పటి వరకు కనిపించిన దానికన్నా పూర్తి భిన్నంగా ఓ కొత్త గెటప్తో మిమ్మల్ని ఆనందపరిచే రేంజ్లో చూపిస్తానని వాదా చేశాడు. బాలయ్య అభిమానులు మాత్రం పూరి పెట్టిన టైటిల్ tapori బాగోలేదని, అందులో వెయిట్ లేదని ఎఫ్బీలో, వాట్సాప్లలో పూరికి విన్నపాలు చేస్తున్నారు. వర్కింగ్ టైటిల్గా పెట్టిన tapori అదే ఖాయమవుతుందా, మారుస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా బాలయ్య అభిమానులు సెప్టెంబర్లో పండుగ చేసుకోబోతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి RS Movie Adda.